నటీనటులుగా ఎదగాలనుకునే వాళ్లు విమర్శలకు భయపడొద్దని ప్రముఖ కథానాయకుడు జేడీ చక్రవర్తి పిలుపునిచ్చారు. విమర్శలను ప్రతికూలతలుగా భావించి మరింత ముందుకెళ్లాలని సూచించారు. నటుడు ఉత్తేజ్ నిర్వహిస్తున్న నట శిక్షణ సంస్థ మయూఖ టాకీస్ ఇరవై ఆరవ బ్యాచ్ను జేడీ చక్రవర్తి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మయూఖ టాకీస్లో ట్రైనింగ్ తీసుకుని పోలీసు వారి హెచ్చరిక అనే చిత్రంతో పరిచయమవుతున్న సన్నీ అఖిల్ను అభినందించి సినిమా పోస్టర్ను ఆవిష్కరించారు. నట ప్రస్థానంలో ఎదురైన సవాళ్లను, అనుభవాలను జేడీ చక్రవర్తి, ఉత్తేజ్ విద్యార్థులతో పంచుకున్నారు.
ఇక్కడ నేర్చుకెళ్ళిన వాళ్ళు అమితాబ్ బచ్చన్ అవుతారో లేదో నాకు తెలియదు, ఇక్కడ నేర్చుకెళ్ళిన వాళ్ళు కమల్ హాసన్ అవుతారో లేదో నాకు తెలియదు. బట్ ఖచ్చితంగా ఇక్కడ నేర్చుకు వెళ్ళిన వాళ్ళు అమితాబ్ బచ్చన్ ముందు నుంచి యాక్ట్ చేయగలరు. ఎవరైనా ఎప్పుడైనా మనని క్రిటిసైజ్ చేస్తే ప్రొఫెషనల్ గా మనం దాన్ని రాంగ్ గా తీసుకోకూడదు. Trust me, someone criticizes you, మన ఎవరైనా క్రిటిసైజ్ చేస్తే దాన్ని పాజిటివ్ గా తీసుకోండి.
మొన్న వంశీ అంటుంటే నాకు ముచ్చటేసింది, అరే నువ్వు మామూలు పని చేయట్లేదు కృష్ణవంశీ గారు, ఇది ఒకలాంటి సర్వీస్ రా అన్నాడు. చాలా ఛాలెంజింగ్ యాక్టర్స్ ఇస్తున్నావు, దట్టు సేవ చేస్తున్నావు, ఇక అది అర్థం కావట్లేదు అని చెప్తే అవును నిజమే కదా. ఇప్పుడు ఆకలేస్తే అన్నం పెట్టడం అన్నది ఒక సర్వీస్, కానీ అన్నం ఎలా సంపాదించుకోవాలో అన్నది నేర్పిస్తున్నాను.